ఉందో లేదో అది ఏమాత్రం ఆలోచించకుండా పార్టీ ఏదైనా కార్యక్రమాలు ఆదేశిస్తే అప్పులు చేసైనా కూడా ఆ కార్యక్రమం జయప్రదం కావాలని చెప్పి పని చేసినటువంటి ఈ రాష్ట్రం, ఈ జిల్లా, ఈ నియోజకవర్గం, ఈ రాష్ట్రంలో, దేశంలో చాలామంది మరి ఇలాంటి సామాజిక స్పృహ బాధ్యత కలిగిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. చాలామంది చెప్పొచ్చు రాజకీయాల్లోకి వస్తే డబ్బులు సంపాదించుకుండేకేని. అది రాజకీయాల్లోకి రావడం సామాజిక సేవగా అనేక దశాబ్దాలుగా ఈ దేశంలో జరుగుతూ ఉంది. కాలక్రమేణా ఒక దశాబ్దము రెండు దశాబ్దాల పాటు రాజకీయానికి వ్యాపారానికి ముడిపెట్టి నడిచేటువంటి పరిస్థితి చూస్తున్నాం. కొంతమంది రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళు మరి తాను కూడా కాస్త కూస్తో సొమ్ము చేసుకోకపోతే రేపు భవిష్యత్తు ఉండదని చెప్పి పని చేసుకున్నటువంటి సంపాదించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. నేను తప్పనటం లేదు. కానీ మన నియోజకవర్గంలో ఎవరైనా ఒక పెన్షన్ కానీ రేషన్ కార్డులో కానీ ఏదైనా వస్తే కూడా నేను చేతులెత్తి నమస్కరించి శాసనసభ్యుడిగా పట్టాలు ఇచ్చేటప్పుడు కానీ ఎప్పుడైనా కానీ దయచేసి మీరు చేతివాటం చేయొద్దండి. పేదవాడికి పది రూపాయలు మీద పడినా కూడా చాలా నేరం, ధనవంతునికి పదివేలు పడినా నష్టం లేదు, పది లక్షలు పడినా నష్టం లేదు. మనం పేదవాళ్ళ పక్షాన ఉందామంటే చాలామంది మనస్సు మార్చుకొని మనస్సు కరిగి మానవత్వంతో మెలుగుదామని చెప్పి కార్పొరేటర్లు కావచ్చు, ఇతర నాయకులు కావచ్చు, ఎంపీటీసీలు లేదా ఇతర ఇతర పార్టీలు ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా బదిలీలకు లేదా నియామకాలకు వేరే దానిలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ నియోజకవర్గంలో చేతివాటం చేయలా. చేతివాటం చేయాల్సినటువంటి వాళ్ళనే నాకు సుదూరంగా ఈ నాలుగేళ్లుగా అధికారం ఉన్నప్పుడు అనుభవించారు. మనతో పాటు సుదూరంగా ఉన్నటువంటి పరిస్థితి కూడా మీకు మనవి చేస్తున్నా. నేను నూటికి నూరు శాతం పవిత్రత, నిజాయితీ, న్యాయం సమాజానికి కానీ కుటుంబానికి కానీ ఎవరు కానీ చేయలేము. కానీ కొంతలో కొంతైనా అవినీతిలో కూడా నీతి ఉంటుంది, అక్రమంలో కూడా క్రమం ఉంటుంది, అన్యాయంలో కూడా న్యాయం ఉంటుంది. ఆ కావ ఆ కోవలో పయనిద్దామని చెప్పి చాలా మందిని సమాజంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా అనంతపురం నియోజకవర్గంలో ఎక్కడ కూడా భూ కబ్జాలు కానీ దౌర్జన్యాలు కానీ ఇవన్నీ కూడా ఎక్కడా జరగలే. నాకు ఎన్నికల్లో పనిచేసినటువంటి వాళ్ళు పద్నాలుగులో పనిచేసినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ పంతొమ్మిది ఎన్నికలకు వచ్చిన తర్వాత ఎక్కడైనా భూ కబ్జాల్లోనో ఏదైనా ఐదేళ్లలో అధికారం ఉన్నప్పుడు ఏదైనా చేస్తామంటే నమస్కారం పెట్టి మందలించి ఎవరికి ఇబ్బంది పెట్టద్దండి, ఇబ్బంది పెడితే ఇది పాపం అవుతుంది, అధికార దుర్వినియోగం అవుతుంది. ఎవరైనా ముక్కు మొగిలిన వ్యక్తి వచ్చి మీ నాయకుడి వల్ల ఇట్లా నష్టం జరిగిందంటే ఆ నాయకుడిని మందలించిన సంఘటనలు ఈ నియోజకవర్గంలో చాలా ఉన్నాయి. ఐదేళ్లలో కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా కూడా పనిచేశాం. ఒక వ్యక్తి, ఒక నాయకుడు వచ్చి అడిగాడు, అన్నా మా గ్రామంలో మొన్న ఒక సామాజిక వర్గం, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సామాజిక వర్గం, ఈరోజు మీరు సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొని వచ్చి వాళ్ళ ఇంటికి ఇస్తున్నారు, ఇవ్వకూడదంటే నేను చెప్పాను. ఆరోగ్యం విషయంలో, చదువు విషయంలో కులాలు, మతాలు, పార్టీలు పెట్టద్దండి. నాకు వ్యతిరేకం చేసిన వ్యక్తికి నేను సాయం ఎలా చేస్తున్నానో మీరు కూడా అదే సాయం చేయండి. కాంట్రాక్ట్లో ఇతర ఉద్యోగాల్లోనూ పార్టీ పరంగా చూడండి, దయచేసి ఇలాంటివి అలవర్చుకోవద్దని చెప్పి చాలా మందిలో మార్పు కోసం కూడా ప్రయత్నం చేశాను. ఎందుకంటే ప్రభుత్వ నిధుల ద్వారా ఇచ్చేటువంటిది విద్య, వైద్య సదుపాయాల్లో మనం తప్పకుండా నిష్పక్షపాతంగా ఉండాలి. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఉత్తరాలు కావాలంటే కూడా లేదు, అవి ఎవరు అడిగినా కూడా ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ ఇచ్చేయండి అని. ఇట్లా పలు రకాలుగా మనలో మనమే మార్పుని, మనలో మనమే పరివర్తనని తీసుకొని వచ్చి ముందుకు సాగి సమాజంలో ఇతరులకు మార్గదర్శకంగా ఉండాలని చెప్పి ప్రయత్నం చేశాను. అంతేకాదు, నేను మొన్ననే చెప్పాను, ఏదో ఒక ఇంటర్వ్యూలో కూడా అడిగితే, శాసనసభ్యునికి ఎమ్మెల్యేని పాస్ ఇస్తారు. ఈ రాష్ట్రంలో ఆ కారు పాసులు మరి ప్రతి సంవత్సరం ఒకటి ఇస్తే మూడు ఇస్తారు, పదహైదు వస్తాయి ఐదేళ్లకి. ఆ పదహైదు కూడా మా కుటుంబ సభ్యులు కానీ, లేదా అనుచరులు కానీ, నా సహచరులు కానీ, లేదా వ్యాపారంలో భాగస్తులు కానీ చాలామంది అడిగితే నేనే ఈ పాసు వాడను, మీరు వాడద్దండి, ఎమ్మెల్యే అనేది శాశ్వతం కాదని చెప్పి ఆ పదహైదు పాసులు ఒక్కటి కూడా వాడనటువంటి వ్యక్తిని కూడా రాష్ట్రంలో నేనే అని చెప్పి మనం చేస్తాను. ఒక వ్యక్తికి పదవి ద్వారా గౌరవం కాదు, సమాజంలో మంచి చేసి గౌరవం పొందుదాం, అది శాశ్వతంగా ఉంటుందని చెప్పి నేను జీర్ణించుకున్న వ్యక్తిని. అంతేకాదు, ఐదేళ్లలో శాసనసభ్యుడిగా ఒక్కరోజు కూడా గైర్హాజరు కాల. నేను చదువుకున్న రోజుల్లో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఆసుపత్రిలో ఉండి వీల్ చైర్లో పోయి నేను సంతకం పెడుతున్నానంటే ఒక విలేకరు అడిగాడు, ఎందుకయ్యా ఇంత కష్టమో అనారోగ్యంతో అంటే ఒక్కరోజు కూడా ఆబ్సెంట్ కాలేదు, ఆ యొక్క ఆబ్సెంట్ కానటువంటి రికార్డు కావాలని. దాన్ని నేను కూడా మార్గంగా తీసుకొని, ఆదర్శంగా తీసుకొని ఐదు సంవత్సరాల్లో ఒక రోజు కాదు ఒక గంట కూడా నేను గైర్హాజరు కానటువంటి వ్యక్తిని కూడా నేనే. శాసనసభలో డెబ్బై ఎనిమిది సార్లు అనేక సబ్జెక్టుల మీద, బుడగ జంగాలు కావచ్చు, ఆటో రిక్షాలు కావచ్చు, అదేవిధంగా అగ్రిగోల్డ్, అభయ గోల్డ్ ఇష్యూస్ కావచ్చు, ఇట్లా ప్రజా సమస్యల మీద ఒక అధికార పార్టీ శాసనసభ్యుడిగా కూడా ప్రతిపక్షం కంటే మిన్నగానే అనేక ప్రశ్నలు సంధించి మనం వీలైనంత వేర ప్రజల పక్షాన మాట్లాడాం. ఎక్కడ కూడా మనం విశ్రాంతి తీసుకోలేదు. దానికి కారణం ప్రజలు ఓట్లు ఇచ్చారు, భగవంతుడు అవకాశం ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చారు, మనం గెలిచాం. ఐదు సంవత్సరాల్లో ప్రజల రుణం తీర్చుకోవాలా, ప్రజల కోసం పనిచేయాలని చిత్తశుద్ధితో పనిచేశామని కూడా మీకు వివరిస్తున్నా. ఆ బాధ్యత నా మీద ఉంది కాబట్టి తెలియజేస్తున్నా. ఇలాంటి సందర్భంలో ఈరోజు ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు వచ్చిన తర్వాత మనం ఐదు సంవత్సరాలుగా చాలా కష్టాలు పడ్డాం. నేను ఒకవేళ శాసనసభ్యుడు అవుతానో కాదో కానీ నేను ఎన్నిసార్లు శాసనసభ్యుడైనా మంచి శాసనసభ్యుడే. కానీ సమాజంలో గౌరవానికి ఎమ్మెల్యే పదవి అవసరం లేదు, మంచి చేయడానికి ఎంతోమంది మనకు ఉదాహరణగా ఉన్నారు. కానీ కార్యకర్తలు, నాయకులు ఐదు సంవత్సరాలు అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి, ఆయన్ని నేను నమ్మి, నన్ను మిమ్మల్ని మీ నాయకులు నమ్మి, ఆ నాయకుల్ని కింది కార్యకర్తలు నమ్మి, రేపు మన ప్రభుత్వం వస్తుంది, మనకు అధికారం వస్తుంది, ఆయన ఎమ్మెల్యే అవుతాడు, మా జీవితాలు బాగుపడతాయని చెప్పి ఇంట్లో తల్లిదండ్రులు, అదేవిధంగా పిల్లలు, అమ్మా నేను స్కూల్కి పోవాలా అన్నం పెట్టమ్మా అంటే, లేదు నైనా నువ్వు వెళ్ళిపో, స్కూల్కి వదిలిపెట్టరా అంటే, లేదు నాన్న నేను నాకు మీటింగ్ ఉందని చెప్పి కార్యకర్తలు, అదేవిధంగా లీడర్లు, అదేవిధంగా కుటుంబంలో కూడా కొన్ని విషయాలను దూరంగా పెట్టి పనిచేసినటువంటి మహిళలు ఉన్నారు, ఇక్కడ కూర్చున్న నాయకులు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఆలోచించినప్పుడు నేను ఒకటే అనుకున్నా, నేను ఎమ్మెల్యే లేకపోతే నిజంగానే ప్రశాంతంగా అదేవిధంగా వ్యాపారాలు చేసుకొని ఎక్కడైనా బతకచ్చు, అదేవిధంగా నమ్ముకున్న పది మందినో వంద మందినో కాపాడుకోవచ్చు, అదేవిధంగా ఇతరత్ర ఇంకా నాలుగు సార్లు ఫారెన్ టూర్లు పోవచ్చు, కుటుంబంతో గడపచ్చు. కానీ భగవంతుడిచ్చినటువంటి శక్తి, మనకేదైనా ఆరోగ్యం, తెలివితేటలు లేదా ఆర్థిక స్తోమత ఇలాంటివన్నీ ఏమైనా ఉన్నప్పుడు సమాజంలో మనం ఈ విధంగా ప్రజల నుంచి ప్రతిఫలం పొందినప్పుడు ఎన్నికల ద్వారా వాళ్ళ కోసం పని చేయాలా, త్యాగాలు చేయాలా, వాళ్ళ కోసం కష్టపడాలన్న దీంతోనే ఈ యొక్క ఎన్నికల్లో నిలబడాలని చెప్పి అనుకోవడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల్లో ఎందుకంటే నిన్న లేక మొన్న ఒక అబ్బాయి పురుగుల మందు తాగాడు, నిన్న ఒక భార్యాభర్త చాలామంది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, రాజు అని తర్వాత మమతానో రూపానో అమ్మాయి భార్యాభర్తలు వచ్చారు. నేను వచ్చిన తర్వాత మీకు టికెట్ రాలేదంటే బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారు. ఏడుస్తూ ఉంటే ఏమి కాదులేమ్మా అది ఇది అని చెప్తుంటే, మేము బతకం సార్, నీకు టికెట్ లేక నువ్వు ఎమ్మెల్యే కాకపోతే అంటే, అలా కాదమ్మా అని చెప్పి నేను చెప్తూ ఉంటే వెంటనే బయట కొంగులో తీసుకొని మొత్తం మింగేసింది నా ముందరే. పట్టుకొని బలవంతంగా అందరూ కూడా అరిచి లాగితే కింద పడితే భర్త తాగేశాడు. హుటాహుటిన ఆసుపత్రికి తీసుకుపోయారు. మహిళా నాయకులు ఆడికి పోయారు, మన వాళ్ళు కూడా పోయారు. మీరు వస్ మీరు వస్తే మంచిదంటే నేను పోతే ట్రీట్మెంట్ కూడా తీసుకోవడం లేదు. భర్త ఏమో అపస్మారక స్థితిలో ఉన్నాడు, స్పృహ లేదు, భయం వేస్తూ ఉంది, నలుగురు పిల్లలు ఉన్నారు, ఏడుస్తున్నారు. నేను ఆమెను ఏమ్మా నువ్వు దయచేసి ఈ ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే నేను తీసుకోను, నీకు చంద్రబాబు నాయుడు చెప్పాలా అంటే నాకు అనిపించింది, నాకు టికెట్ రాకున్నప్పుడు నా కంట నీళ్లు రాలా, యుద్ధాలు చేసినప్పుడు కంట కంట్లో నీళ్ళు రాలా. కానీ ఆమె ఆ మాట చెప్పినప్పుడు వాళ్ళ కుటుంబంలోని పిల్లలు ఏడుస్తూ ఉంటే, నా కొడుకు వాళ్ళు ఓదారుస్తూ ఉంటే నాకు చూసి కంటమ్మడి నీళ్ళు నీళ్ళు వచ్చాయి. ఎందుకంటే మానవత్వంతో మెలిగేటువంటి వ్యక్తులు మేము. దౌర్జన్యాలకో, దోపిడీలకో, భూ కబ్జాలకో, ఫ్యాక్షన్స్లకో భయపడేటువంటిది ఏ యొక్క ఎక్కడా కూడా శరీరంలో అణువు కూడా భయం లేదు. కానీ ఎక్కడైనా మంచి జరుగుతూ ఉంటే, అన్యాయం జరుగుతూ ఉంటే ఆ విధంగా స్పందించేటువంటి వ్యక్తిత్వం కలిగి వ్యక్తిత్వాన్ని జీర్ణించుకున్నటువంటి వ్యక్తిగా నాకు కూడా బాధ్యతలు ఉన్నాయి. ఆ బాధ్యతలు నేను నెరవేర్చాల్సిన బాధ్యత ఉంది. ఎంతోమంది కుటుంబాల్లో వీళ్ళు వస్తే మా జీవితాలు బాగుపడతాయి. కారణం, నేను వచ్చినటువంటి వ్యక్తిగా వీళ్ళందరినీ ఉపయోగపెట్టుకొని కాంట్రాక్టుల్లో టెండర్లు అయిపోండి, బ్రాందీ షాపుల్లో పోయి లైసెన్సుల కోసం మీరు పోండి, నేను భూమి కొన్నాను సెటిల్మెంట్ కోసం పది మంది రాండి అని చెప్పి ఎప్పుడు ఇలాంటి తప్పుడు మార్గాల్లో తప్పుడు విధానాల్లో ఎవరిని కూడా వినియోగించుకోవాలా. వాళ్ళను వినియోగించుకుంటే ఒకే ఒకదానికి పార్టీ కార్యక్రమంలో పాల్గొనండి, జయప్రదం చేయండి, ప్రజలకు జవాబుదారుగా ఉందాం, బాధ్యత వహించమని చెప్పి పదే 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 ఒక మంచి అలవాటు నేర్పిన వ్యక్తిగా తప్ప నిన్న మొన్న కూడా చాలామంది చెప్పాను, మన యువత కూడా మీకు చెప్తా ఉన్నా, మనకు టికెట్ రాలేదు, ఇస్తాడా లేదా అనేది అధినేతకు వదిలేద్దాం, ఇంకా టైం ఉంది కాబట్టి. మనం పోయి ఎక్కడో దౌర్జన్యకర సంఘటనలు చేస్తేనో, ఎక్కడో జిల్లా పార్టీ కార్యాలయం మీద దాడి చేసినప్పుడు కూడా చేతులెత్తి ముక్కాను, కానీ ఆగ్రహవేశాలు అసంతృప్తి ఉంది, దాన్ని ఆపే పరిస్థితి మనకు లేదు. పురుగుల మందు తాగేటువంటి పరిస్థితిలో కూడా ఉండి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వస్తే కూడా ఆపలేనటువంటి వ్యక్తిగా నిస్సహాయ స్థితిలో చేతులు జోడించి రిక్వెస్ట్ చేసుకున్నా వినటం లేదు. దీనికి కారణం కేవలం మేము పని చేశాం ఈ పార్టీకి, మాకు హక్కు ఉంది అనేటువంటి ఆలోచనతోనే తప్ప వేరే లేదు. అడిగే హక్కు మనకుంది, ఇచ్చే బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి ఉంది తప్ప ఎవరికి లేదని చెప్పి కూడా మనం చేస్తున్నాం. ఎందుకంటే పార్టీ కోసం పని చేశాం. అదేవిధంగా మనం చాలామంది మనకు టికెట్లు కావాలన్నా కూడా అప్లై చేశాం. నేను వాళ్ళు ఎవరిని కూడా అను ఏ చిన్న మాట కూడా మాట్లాడదలుచుకోలేదు, మీరు కూడా మాట్లాడదని చెప్పాను. కారణం ఏంటంటే రాష్ట్రపతి పద రాష్ట్రపతి పదవి ఇస్తారంటే సునాయాసంగా దొరికితే తీసుకుందామనో, ప్రధానమంత్రి పదవి వస్తే కూడా తీసుకుందామనేటువంటి ఆశ ప్రతి మానవుల్లో ఉండొచ్చు. కానీ ఇచ్చే వ్యక్తులు ఎవడు కష్టపడ్డాడు ఎవడు కష్టపడలేదని చెప్పి ఆలోచించిన బాధ్యత మన నేత చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది. కాబట్టి ఆయన తీసుకున్న నిర్ణయం ఏదైనా ఉంటే నిర్ణయం కరే సరైంది కాదు, మీరు పునరాలోచించండి అని చెప్పేటువంటి హక్కు నాకు ఉంది, మనందరికి కూడా ఉంది అని చెప్పి ఆలోచిస్తున్నాం. ఎందుకంటే నిజాయితీగా పనిచేశాం, జవాబుదారుగా పనిచేశాం. మీరు నంద్యాల కర్నూలు పార్లమెంట్ పోయి పనిచేయమంటే ఆ ప్రాంతంలో పనిచేశా, మదనపల్లి పంపిస్తే పనిచేశా, కడప జైలుకి పోయి పొమ్మంటే పోయి వచ్చాను, అదేవిధంగా తంబలపల్లి పొమ్మంటే పోయాం, అది నంద్యాల ఎన్నికల్లో పనిచేయమంటే చేశా, కూకటిపల్లి పొమ్మంటే పొమ్మని చేస్తే పోయొచ్చా. రాష్ట్రంలో ఎక్కడ ఏ పని చెప్పినా కూడా ఒక కార్యకర్తగా పని చేసినాను కాబట్టే నాకు, అదేవిధంగా నియోజకవర్గంలో పార్టీని రెప్పలా కాపాడుకున్నాం కాబట్టే మనకు హక్కు ఉంది. అది ముమ్మాటికి మన హక్కుగానే ఇప్పటికి కూడా మనం ఆలోచిస్తున్నాం, దాంట్లో వేరే ఆలోచన అని చెప్పి మనం చేస్తున్నాం. నేను ఒకటే మనందరూ కూడా మనం చేస్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు నాయకుడు కూడా నాయ చంద్రబాబు నాయుడు గారు కూడా నాయకుడు ఆలోచించాలి. మీరు ఒక ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా సరే మీరు కష్టపడి పార్టీని బతికిస్తారు. మీరు బతికించేటువంటి క్రమంలో అనేక త్యాగాలు చేసి ఉండొచ్చు, అధికారంలో ఉన్నప్పుడు ప్రజల పట్ల మీరు ఆలోచించి ఉండొచ్చు. మీరెంత మీ కష్టం ఒక అరవై శాతం అవుతే నలభై శాతం కార్యకర్తలది నాయకులది అనేటువంటి వాస్తవాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు గ్రహించాలి.
మేము ఈ ప్రభుత్వ వ్యతిరేకత కోసం మీరు చేసిన మంచి విధానాల పట్ల ఆకర్షితులై ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యతిరేకత గురించి బేరీజు వేసుకొని తెలుగుదేశం పార్టీ వైపున ప్రజలు మార్పులో వచ్చిండొచ్చు. కానీ మేమంతా కూడా మీ తరఫున మేము మాతో పాటు కార్యకర్తలు నాయకులంతా కూడా పోయి ఈ ప్రభుత్వం కంటే గత ప్రభుత్వం బాగుంది, గత ప్రభుత్వంలో మేము తప్పులు చేయలేదు, గత ప్రభుత్వంలో మేలు చేశాం, ఈ డివిజన్లో, ఈ వార్డులో, ఈ గ్రామంలో, ఈ ప్రాంతంలో, వీధిలో మాకు ఆ యొక్క వ్యత్యాసాన్ని గమనించండి, మా నాయకునికి ఓటేయండి, ముఖ్యమంత్రిని వేయండి అని చెప్పి చెప్పాం. కాబట్టి మేము కుటుంబాలను వదులుకొని కార్యకర్తలు కూడా కష్ట నష్టాలు పడి ఎన్నో వ్యయప్రయాసాలకు వచ్చి శ్రమించాం. మీ శ్రమలో నలభై శాతం రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యకర్తల నాయకుల యొక్క శ్రమ కూడా ఉంది. దయచేసి ఈ వాస్తవాన్ని చంద్రబాబు నాయుడు గారు గమనించవలసిందిగా కోరుతున్నాను. ఏ పార్టీ బతకాలన్నా.